M NEWS కి స్వాగతం. వివిధ ప్రసిద్ధమైన క్షేత్రాల సమాహారంగా ప్రఖ్యాత ఆధ్యాత్మిక క్షేత్రంగా దేశవ్యాప్త ప్రసిద్ధి చెందిన పిఠాపురం పుణ్యక్షేత్రంలో రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనుల్లో భాగంగా నమూనాలు రూపొందించిన విధంగా ఇక్కడి క్షేత్ర ప్రసిద్ధి చెందిన దేవతామూర్తుల ప్రతిమలను ఏర్పాటు చేసి ఆధ్యాత్మికత ఉట్టిపడేలా రైల్వే స్టేషన్ ను ఆధునీకరించాలని భజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, పుర ప్రముఖులు పలువురు విజ్ఞప్తి చేశారు. ఈ విషయమై వారంతా కలిసి పిఠాపురం రైల్వే స్టేషన్ కు వెళ్లి పనులు ప్రారంభించారు. అనంతరం రైల్వే స్టేషన్ మాస్టర్ కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా కార్యదర్శి గండి కొండలరావు, భజరంగ్ దళ్ జిల్లా ప్రముఖ దువ్వ వెంకటేశ్వరరావు, బీజేపీ సీనియర్ నాయకుడు దాట్ల సూర్యనారాయణ రాజు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తోట ఏడుకొండలు, అంగటి ప్రభాకర్, పసుపులేటి సత్యబాబు, లక్ష్మణ శర్మ, విజయ జనార్దనాచార్యులు, సురేంద్ర దత్తు, కొండేపూడి శివ, దడాల నాని, ఈశ్వరరావు, నానాజీ తదితరులు పాల్గొన్నారు.
ఎంతో ప్రసిద్ధిగాంచిన పిఠాపురం పట్టణంలో రైల్వే స్టేషను ఆధునీకరించడం జరిగింది. రైల్వే శాఖ ప్రముఖ దేవాలయాలు ఉన్న చోట ఆ యొక్క రైల్వే స్టేషన్లో ఆ దేవాలయ నమూనాలను పెట్టి ఆ యొక్క దేవాలయాలను ప్రచారం కల్పిస్తూ ఉంటుంది. అయితే ఈ పిఠాపురం పట్టణంలో ఆధునీకరించారు. ఈ పిఠాపురం పట్టణం శ్రీపాదవల్లభుడి జన్మస్థానం మరియు పాదగయ క్షేత్రంలో ఒక ప్రముఖ క్షేత్రం, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న పిఠాపురం ఈ యొక్క దేవాలయ నమూనాలని ఇంకా ఇక్కడ బ్లూ ప్రింట్లో అయితే చూపించడం జరిగింది. దాన్ని ఇక్కడ పెట్టకపోవటం ఈ పిఠాపురం పట్టణవాసులకి ఎంతో తీవ్ర ఆవేదన కలుగుతుంది. మరి ఎందువల్ల ఈ డిపార్ట్మెంటు ఆ రకంగా స్పందించట్లేదో తెలియట్లేదు. నమూనాలో కూడా మెన్షన్ చేయడం జరిగింది క్లియర్గా. ఇవి వెంటనే వాళ్ళు దీని మీద చర్య తీసుకుని ఇక్కడ ఆ మూడు దేవాలయ నమూనాలను పెట్టి మరింత ప్రచారం కలిగేలాగా ఈ పిఠాపురం పేరు ప్రఖ్యాతులు ఏదో చాలా చోట్ల నుంచి వచ్చే వాళ్ళకి తెలిసేలాగా ఈ యొక్క రైల్వే స్టేషన్ తీర్చిదిద్దుతారని మేము ఈ రోజున విశ్వ హిందూ పరిషత్ తరపున ఆందోళన చేపట్టి వాళ్ళకి మెమరాండం ఇవ్వడం జరుగుతుంది.
జై శ్రీరామ్. ఈరోజు మన పిఠాపురం పట్టణంలో ఉన్న రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అనేక రైల్వే స్టేషన్లన్నీ కూడా అభివృద్ధిలో భాగంగా మన పిఠాపురాన్ని కూడా ఎంతో అద్భుతంగా మరి అభివృద్ధి అయితే చేశారు. దానికి మన కేంద్ర ప్రభుత్వం బీజేపీ వారికి ప్రత్యేకంగా మేము పిఠాపురం వాసులందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ఈ పిఠాపురం అనేది ప్రముఖ పుణ్యక్షేత్రం. కుంతి మాధవుడు అలాగే దత్తాత్రేయుల వారి జన్మస్థానం, 10వ శక్తిపీఠం, అలాగే ఆ మహాశివుడు కుక్కుటేశ్వర స్వామిగా కొలువై ఉన్న ప్రదేశము ఈ పిఠాపురం. అయితే ఎక్కడైతే టెంపుల్ సిటీగా ఉన్నాయో అయోధ్య, సామర్లకోట, వైజాగ్, అలాగే ప్రతి చోట కూడా ఆలయం నమూనాలతోనూ అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే మన పిఠాపురంలో కూడా ఎక్కువ అధిక శాతం ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తుల వల్లే రైల్వే కూడా ఆదాయం కలుగుతుంది. ఇవన్నీ కూడా రైల్వే వారి దృష్టిలో పెట్టుకుని అధిక ఉన్నత స్థాయి ఉన్న అందరూ కూడా నమూనాతో ఇక్కడ దత్తాత్రేయుల వారి యొక్క ఫోటో, పెద్ద ఫోటో కూడా ఏర్పాటు చేసే విధంగా ఒక నమూనా కూడా ఇక్కడ మనకు ఉన్నది. అయితే కింద మూడాట్లో కూడా మహాశివుడు, కుంతి మాధవుడు, శక్తిపీఠం కూడా ఉండి ఈ యొక్క అభివృద్ధిని పూర్తిగా కూడా పట్టణవాసులు అందరూ కూడా చూడాలని విధంగా ఇక్కడ రూపకల్పన జరిగింది. అయితే ఇక్కడ జాప్యం జరుగుతుంది అనేది మా బాధ. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులు కూడా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇప్పుడు దాకా కూడా ఇక్కడ మేము అందరం కూడా ప్రచారం చేసాం, ఎలా దేవాలయం టైప్లోనే ఇక్కడ ఆధునీకరణ జరగబోతుంది అని కూడా అందరికీ చెప్పినా కూడా ఇక్కడ ఇంకా మరి ఇక్కడ ఎవరో కాంట్రాక్ట్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా చేయలేదని చెప్పి మేము ఈ రోజు ఆరోపణ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అందరం కూడా ఈరోజు ఇక్కడ ఈ ఊరి యొక్క పెద్దలు, బీజేపీ నాయకులు, అలాగే జనసేన నాయకులు, అలాగే విశ్వ హిందూ పరిషత్ పుర ప్రముఖులు అందరం కూడా ఇక్కడ కలిసి ఈరోజు మెమోరాండం ఇవ్వడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. తప్పకుండా ఇది టెంపుల్ సిటీ, టెంపుల్ ఆకారంలోనే కూడా ఈ యొక్క కన్స్ట్రక్షన్ జరిగింది, రైల్వే స్టేషన్ కన్స్ట్రక్షన్. కాబట్టి ఇక్కడ తప్పకుండా శ్రీపాదుడి యొక్క జన్మస్థానం కాబట్టి తప్పకుండా ఆయన యొక్క విగ్రహం, ఆయన యొక్క ఫోటో పెద్దది ఇక్కడ ఏర్పాటు చేసి అందరికీ కూడా ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారు అలాగే డిప్యూటీ మన ఉన్నతమైన మంత్రులందరూ కూడా చెప్పడం జరిగింది, పిఠాపురం అనేది టెంపుల్ సిటీగా తీర్చిదిద్దుదామని. ఇందులో ముఖ్యంగానే ఈ పిఠాపురాన్ని ఇక్కడ ఎక్కువ అభివృద్ధిలో భాగంగా తప్పకుండా ఈ శ్రీపాద.
పవిత్ర పుణ్యక్షేత్రమైన పిఠాపురాన్ని అది తీర్చిదిద్దామని మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అలాగే పిఠాపురం రైల్వే స్టేషన్లో ఈ సెంట్రల్ గవర్నమెంట్ అది పరిధిలో ఉంది కాబట్టి వాళ్ళ యొక్క నమూనా వేయకుండా, అది శ్రీ దత్తాత్రేయుడి విగ్రహం నమూనాలో దత్తాత్రేయుడి విగ్రహం వేయకుండా పెయింట్ చేసి ఉన్నది కాబట్టి పిఠాపురం ప్రముఖులందరూ ఈ దీని మీద తీవ్రంగా ఖండిస్తూ రైల్వే శాఖ వెంటనే యాక్షన్ తీసుకుని వెంటనే యొక్క ఆ విగ్రహాల యొక్క ఆ మూడు అది దత్తాత్రేయుడి విగ్రహం వెంటనే పెట్టి మా రైల్వే స్టేషన్ ఉన్నతికి పాటుపడాలని. అలాగే ఇది ప్రపంచ స్థాయి గుర్తింపు పొందిన పిఠాపురం పుణ్యక్షేత్రం అండి. అందరూ మన ఆంధ్రప్రదేశ్ కాకుండా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ నుంచి కూడా ఎంతోమంది భక్తులు వస్తున్నారు. వాళ్ళ వలన ఈ స్టేషన్ అభివృద్ధి చెందుతుంది. గతంలో మా ప్రభుత్వంలో మా మినిస్టర్లు, ఇప్పుడు కూడా మా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, మా మినిస్టర్లు ఈ స్టేషన్లో 2 ట్రైన్లు ఆగేలా ప్రయత్నం చేశారు. 2 స్టేషన్లు ఇంత పుణ్యక్షేత్రం కాబట్టి ఆ 2 ట్రైన్లు అయితే భక్తులు ఇబ్బంది పడకుండా మహారాష్ట్ర నుంచి వచ్చే భక్తులు వస్తారు. దానివల్ల ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందింది పిఠాపురం. అలాగే అది పర్యాటక రంగంలో కూడా పిఠాపురం ముందంజలో ఉంది. ఈ యొక్క వెంటనే ఈ రైల్వే వారు తక్షణం చర్య తీసుకుని ఈ విగ్రహాలు ఏర్పాటు చేసేలాగా ప్రయత్నిస్తారని మా పార్టీ తరఫున, మా మిత్రులందరి తరఫున కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.